హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి, చలపతిరావు ఇంజనీరింగ్ కాలేజ్కి దగ్గరగా ఉండే సిటీ ప్రైమ్ లొకేషన్లో రెండు వందల గజాల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అలాగే ఇది నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందండి, అమరావతి నేషనల్ హైవేకి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు జిల్లా తాడికొండ మండలం లాం విలేజ్లో రెండు వందల గజాల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది స్థలం ముందు రోడ్డు మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట. ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి ముప్పై మూడు అడుగులు, లోతు వచ్చేసరికి యాభై నాలుగు అడుగులు. ఇది మొత్తంగా రెండు వందల గజాలు అన్నమాట అండి. ఇది హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది, అమరావతి నేషనల్ హైవేకి చాలా దగ్గరగా వస్తుంది. అలానే మనకి ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి, చలపతి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో స్కూల్స్కి, కాలేజెస్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా మనకి ఇరవై ఐదు వేలు పైనే వాల్యూ అనేది ఉంది. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం పంతొమ్మిది వేలకి సేల్కి అనేది వచ్చిందండి గజము. ఆరు వేలు మనకి బ్యాంక్ ఆక్షన్లో తగ్గినట్టే అండి. సో ఈ ఆఫర్ని కూడా ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఇప్పుడు మనకి ఇది రెండు వందల గజాలు అనేవి ముప్పై ఎనిమిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.